CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ మరియు TV5 chairman BR Naidu జన్మదిన వేడుకలను ఆయన గ్రామస్తులు ఘనంగా నిర్వహించారు. చిత్తూరులో తపోవనం స్కూల్లో పేద విద్యార్థులకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా పెనుమూరు మండలం కలవకుంట గ్రామస్తులు బీఆర్ నాయుడుకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని, ఇంకా ఎన్నో పదవులు చేపట్టాలని, ప్రసన్న శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరారు.
ఇందులో వచ్చినప్పుడు ఎందుకు వాళ్ళ దర్శనం మంచి తోపులే కదా అందరూ.
వెంకటేశాయ నమః, ఓం కాశీ విశ్వనాథాయ నమః, ఓం కాణిపాక వినాయకాయ నమః, ఓం షిరిడి సాయినాథ నమః.
మా సార్ ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు. కాబట్టి మేమందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ పేద ప్రజలకందరికీ ఒక రెండు పూటలు భోజనాలు పెట్టాలనుకున్నాం, పెడుతున్నాం. అదేవిధంగా మా సారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, ధన కనక వస్త్ర వాహనాలతో జీవించాలని, ఇంకా ఎన్నో సంస్థలు మా సార్ పెట్టాలని TV5 2007లో స్థాపించినారు, ఎంతో మందికి ఉపాధి కల్పించినారు. అదేవిధంగా ఆటోజన్ కానీ, నూతలకొండ ఏరాడు కానీ, ట్రావెల్ కానీ ఎన్నో పెట్టినారు. ఇంకా ఎన్నెన్నో సంస్థలు పెట్టాలని, ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించాలని మేము మనస్ఫూర్తిగా ఆ భగవంతుని, దేవదేవుని కోరుకుంటున్నాము. పోతే మా సారు మా గ్రామంలో, మా పంచాయతీలో జన్మించడం మాకెంతో గర్వకారంగా ఉన్నది. మా కలవకుంట పంచాయతీలో జన్మించినారు. మా పంచాయతీ కాదు, మా పెనుమూరు మండలానికి కానీ, మా చిత్తూరు జిల్లానికి కానీ ఆయన ఎంతో పేరు ప్రఖ్యాతి తెచ్చినారు. అదేవిధంగా మా ఊరికి, కలవగుంటకు గ్రామానికి ఒక శిథిలమైపోయిన పెరుమాళ గుడికి ఆయన వంతు సహాయం 50,000 రూపాయలు ఇచ్చినారు. అదేవిధంగా ఉత్సవ విగ్రహాలు కూడా ఆయన తీయించినారు. ఓం శక్తి గుడికి కూడా కాంపౌండ్ వేయించినారు. మా శివాలయానికి ఊరేగింపు విగ్రహ ఒక గొడుగును ఆయన కొనిచ్చినారు. అదేవిధంగా మా ఊరికి ఆర్చ్ కట్టిస్తానన్నారు, గుడికి కూడా మరమ్మతులు చేయిస్తానన్నారు. ఈ శుభ సందర్భంగా, ఈ జన్మదిన శుభ సందర్భంగా మేమందరూ కోరుకుంటున్నాము. అదన్నీ కానీ ఆయన చేసినారంటే మా ఊరికి ఎంతో పేరు, ఆయనకి పేరు, పేరు చిరస్థాయిగా నిలిచిపోతుందని మేము కోరుకుంటున్నాము. పోతే ఇలాంటి ఈ తపోవనం ఎన్నో ఏళ్లుగా, ఎన్నో ఏళ్లుగా పేద ప్రజలకు అందరూ ప్రతి ఒక్కరు కూడా కానీ ఈ పెళ్లి మా తరఫున, మా సార్ తరఫున మేమందరూ కూడా కోరుకుంటున్నాము.